Audio Jungle.
త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి. శ్రియం చంద్రాం ప్రభాసాం విశసా జ్వలంతిం శ్రియం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీని మహేరణాయ యచక్షసే యో పశ్వతమోరసః తస్య వాదనుషధీర్వమాతర యచక్షసే యో పశ్వతమోరసః తస్య భాజయదనుషధీర్వమా.
ఈదమ్మ దేవాలయం ఇక్కడ వెనకట నిర్మించబడ్డది. ఇక్కడ దేవాలయం కాంపౌండ్ లేక అన్ని కంప చెట్లు మొలిచి పెంటగడ్డలు ఘోరంగా ఉండేది. దీనికి మన మునుగోడు వాస్తవులైన పాలకూరు నరసింహగౌడ్ గారు దీని పరిస్థితి చూసి ఆయన సొంత ఖర్చులతోని కాంపౌండు, ఈ గేటు వారి సొంత ఖర్చులతోని నిర్మించడం జరిగింది. దీనికి వారికి మా గ్రామం తరఫున, మా ప్రజల తరఫున అందరం కలిసి వారి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ యొక్క గ్రామంలో నా యొక్క ఈ యొక్క సహాయానికి భాగంగా ఈరోజు ఈదమ్మ తల్లి దేవాలయానికి ప్రహారు కూడా మరియు గేటు నిర్మించాలని అనుకున్నాను. గత భూములు ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా ఉద్దేశంతో నేను ఆలోచించి భవిష్యత్ తరాలకు మన పిల్లలు మన రాబోయే తరాల వాళ్ళు కనీసం గుడి కట్టించుకుందామంటే ఆ గుడి జాగలు లేకుండా కబ్జాలు కాకుండా ఉండాలనే ఉద్దేశంతో నేను పారుగూడు నిర్మించడం జరిగింది. రాబోయే రోజుల్లో దాతలు ముందుకొచ్చి ఇందులో గుడి కట్టించి ఒక మంచి గుడి రోజు దీపారాధన జరిగే వాళ్ళు చేయాలని కోరుకుంటూ ఇక్కడ ఈరోజు అవసరి కృతజ్ఞత తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా నా వంతు సాయంగా మునుగోడుకు నా శాయశక్తుల కృషి చేస్తానని చెప్పి ఆ నాకు దానికి ఆ భగవంతుని సహకారం ఉండాలని కోరుకుంటున్నాను.
ఇక్కడనే చదివి, ఇక్కడనే పుట్టి, ఇదే గ్రామంలో టెన్త్ వరకు ఇదే గ్రామంలో చదివి అతను హైదరాబాద్లో స్థిరపడి ఒక ఉన్నత విద్యను అభ్యసించి జాబ్ చేసుకుంటూ గ్రామానికి ఏదో ఒక సేవ చేయాలని, శివాలయానికి కొంత భాగము, తర్వాత ఊర్లో కొన్ని దాన ధర్మాలు ఇవి చేసుకుంటూ వాళ్ళ అమ్మ నాన్న పేరు తలుచుకుంటూ ఊర్లో చేసుకుంటూ ఇది వాళ్ళ వారి వారి కులస్తులది ఈ దేవత దేవ దేవ వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి అందరికీ ఆయురారోగ్యాలు దేవుడు చల్లగా చూడాలని.